Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
దుబాయ్లో అసలు వాటరే ఉండవు, ఇది భూగర్భ జలాలు పీలుస్తుంది అంటున్నారు. అక్కడ ఏదో పొంతన కుదరట్లేదు.
ఒక దుబాయే కాదు, దుబాయ్ కానీ సౌదీ అరేబియా కానీ ఎక్కడైతే ఎడారి ప్రాంతం ఉందో ఆ ఎడారి ప్రాంతం మొక్క ఇది. ఎడారి ప్రాంతంలో విపరీతంగా పెరుగుతున్న ఈ మొక్కని అది భూగర్భంలో నీటిని తీసుకుంటుందని చెప్పడం అనేది అవాస్తవం. అది గుజరాత్లో సబర్మతి నది పక్కన వేశారని, సబర్మతి నది అంతా ఎండిపోవటానికి కారణం ఈ మొక్కలని చెప్పని ఒక రకమైన విష ప్రచారం చేస్తూ ఉన్నారు.
సో అయితే మొత్తానికి దీనికి సంబంధించి చంద్రబాబు గారిని మీరు కలిసినప్పుడు ఆయనకి ఏం చెప్పారు, ఆయన ఏమన్నారు మీతో?
అంటే చంద్రబాబు నాయుడు గారితో నేను నాకు ఇచ్చిన 4-5 నిమిషాల సమయంలో 1 నిమిషంన్నర సేపు కేవలం ఈ మొక్క గురించే చెప్పాను. ఆంధ్రప్రదేశ్లో 40 లక్షల మొక్కలు నాటి ఉన్నాయి, అవన్నీ పెరిగి పెద్దయ్యని, అవి చాలా అందంగా కనపడుతున్నాయి, చాలా సుందరంగా ఉంటున్నాయి. అది వాయు కాలుష్యాన్ని, ధ్వని కాలుష్యాన్ని తగ్గిస్తూ ఉంది. డివైడర్ల మధ్య రోడ్లు పక్కన వేయటం ద్వారా చాలా ఉపయోగం కనపడుతుంది. గాలిలో ఉన్న రకరకాల కాలుష్యాన్ని అది స్వీకరిస్తూ ప్రజలకి ఉపయోగపడుతూ ఉంది. దీన్ని కాపాడాలి, దీనిపైన విష ప్రచారం జరుగుతూ ఉంది, ఆ ప్రచారాన్ని ఆపాలి అని చెప్పడం జరిగింది. వారు డైరీలో ఈ మొక్క పేరు ఎన్ని రాసుకొని తప్పనిసరిగా నేను చూస్తానని చెప్పి కూడా మొదటిసారి బిల్లు స్వీకరించినప్పుడు మేము చెప్పిన విషయం, నెల్లూరు జిల్లాలో కావలి ప్రాంతంలోను, కాకినాడ జిల్లాలో కాకినాడ పట్టణంలోనూ కొన్ని మొక్కలు అధికారికంగా కట్ చేశారు. ఎలాంటి అనుమతి లేకుండా కట్ చేశారు, ఎలాంటి శాస్త్రీయ పరిశోధన లేకుండా కట్ చేశారు. కాబట్టి వారి నుంచి వివరణ సేకరించమని అడిగాం. వారు వివరణ చేసి ఇచ్చారు. రెండోసారి జరిగిన వాయిదాలో ఆ వివరణ ఏమి ఇచ్చారంటే, కొంతమంది అక్కడక్కడ ప్రజలు ఫిర్యాదు చేయటం వలన మేము 750 మొక్కల్ని కట్ చేసామని చెప్పారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 2005లో వాల్టా అనే ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం భూగర్భంలో ఉన్న నీటిని తీసుకోవాలన్నా, మొక్కని కట్ చేయాలన్నా ప్రభుత్వం యొక్క అనుమతి, సంబంధిత అధికారుల యొక్క అనుమతి రాతపూర్వకంగా తీసుకోవాలని, అలా తీసుకోకుండా మొక్కల్ని కట్ చేస్తే వారు శిక్షార్హులని స్పష్టంగా తెలియజేశారు. కానీ ఈరోజు అక్కడక్కడ కొన్ని వందల మొక్కలు కట్ చేస్తున్నా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు లేవు.
కళ్యాణ్ గారి బర్త్డే వేడుకల్లో కూడా పాల్గొనడం జరిగింది, బాగా సెలబ్రేట్ చేశారు. సో మీరు ఈ విషయం గురించి పవన్ కళ్యాణ్ గారు ఒక బ్యాన్ తీసుకొచ్చారు, కోనోకార్పస్ మొక్కలు, ఏడాకుల మొక్కలు ఆపమని చెప్పేసి. సో ఎందుకని ఆయన్ని కలిసే ప్రయత్నం మీరు చేయలేదు?
పవన్ కళ్యాణ్ గారు మంచి నటుడు, మంచి రాజకీయవేత్తగా కూడా ఆయన ఈ కొద్ది సంవత్సరాల అనుభవంలో పేరు పొందారు. మొన్న జరిగిన వరదల విషయంలో కూడా 6 కోట్ల రూపాయలు తను తన కష్టార్జితాన్ని ప్రజలకు అందించారు. 400 పంచాయతీలకి 4 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా గొప్ప పరిణామం. వారిని నేను ఎక్కువ గౌరవిస్తాను. గౌరవించడానికి కారణం, ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలకు జరిగిన అనేక రకాలైన దుష్ట పాలనని, దుర్మార్గ పాలనని, విధ్వంసాన్ని, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లేకుండా చేయటాన్ని, వీటన్నింటినీ ఎదుర్కొని నిలబడి ఎన్నో అవమానాలు పడి, ఎన్నో వ్యక్తిగత అవమానాలు పడి కూడా ముందుకొచ్చారు. వారంటే నాకు చాలా అభిమానం. వారిని ప్రత్యేకంగా కలిసి వారితో ఈ విషయాలు చర్చిద్దాం అనుకున్నాం. వారు కేరళ నుంచి తీసుకొచ్చిన కృష్ణతేజ అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని స్వయంగా కలవటం జరిగింది. వారికి వివిధ సైంటిస్టులు చేసిన పరిశోధనల్ని ఒక 7-8 ఆర్టికల్స్ని వారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు పరిశీలిస్తున్నారు. వారు పవన్ కళ్యాణ్ గారికి వివరిస్తామని చెప్పని తెలియజేశారు. మేము కూడా త్వరలో అపాయింట్మెంట్ ఇవ్వగానే కలిసి మా యొక్క అభిప్రాయాల్ని వారు ముందు ఉంచుతాం. మా కోరికల్లా ఒకటే, ఈ 40 లక్షల మొక్కల్ని మనం రకరకాల పేర్లతో వాటిని విధ్వంసం చేస్తే ఆంధ్రప్రదేశ్లో పచ్చదనం తగ్గిపోతుంది, ఆంధ్రప్రదేశ్లో అటవీ సంపద తగ్గిపోతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో 22-23% మాత్రమే అటవీ సంపద ఉంది. పేరుకి 22-23%. నిజమైన దట్టమైన అడవులు ఉంది 14%. మిగతా అంతా కూడా చిన్న చిన్న చెట్టు అడవులు అట్టట్టా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో దాన్ని మనం కనీసం 33% తీసుకెళ్తేనే ఈ సమాజంలో మంచి వాతావరణం ఉంటుంది. అందువల్ల కొత్తగా మొక్కలు నాటే బదులు ఉన్న మొక్కలు కాపాడండి అనేది ఒక కోరిక. రెండవది, గత 5-6 దశాబ్దాల నుంచి మనం చూస్తే కొన్ని వందల కోట్ల మొక్కలు నాటినట్టుగా రికార్డులో ఉంటాయి. 1 కోటి మొక్కలు నాటుతామని చెప్తారు, 1,00,000 మొక్కలు నాటుతారు, 10,000 మొక్కలు 5-6 రోజులు పడుతుంది, తర్వాత 100 మొక్కలకు వస్తాయి. మనం చూస్తే మొక్కలు నాటే కార్యక్రమం ఒక జాతరలాగా, ఒక తిరణాలలాగా జరగటం, ఆ మొక్కలు నాటేటప్పుడు రకరకాల ఫోటోలు తీసుకోవటం, వాటిని పేపర్లో వేయటం తప్పితే ఆ అనంతరం ఆ మొక్క బతకాలంటే కావాల్సిన నీరు, బ్రతకడానికి కావాల్సిన ట్రీ గార్డు, ఇవన్నీ సమకూర్చుకోవటం, వాటికి కావాల్సిన ఏర్పాటు చేయటం అనేది అవి జరగకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ సోషల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ విపరీతమైన ఖర్చు చేస్తూ ఆచరణలో ఆ మొక్కలను బతకనీయకుండా చేస్తున్న పరిస్థితి. అందుకనే ఈ మొక్కల మాఫియా కూడా ఈ మొక్కలకి ఒక ఆటంకంగా మారుతుంది. కొంతమంది మొక్కలు కొత్తగా నాటాలంటే టౌన్లో ప్లేస్ ఉండాలి, స్థలం ఉండాలి. ఉన్న స్థలం అంతా ఈ మొక్కలతో నిండిపోయింది. కాబట్టి వీటిని ఏదో ఒక పేరుతో వీటిని కట్ చేస్తే కానీ మళ్ళా మనం ఈ మాఫియా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చనే ఉద్దేశంతో చేస్తున్న కుట్రగా నేను భావిస్తున్నాను.
రైట్ సార్, మీరు గుంటూరులో ఇప్పటికే చాలా సామాజిక కార్యక్రమాలు చేశారు, ఎంతోమంది పేదలకి అండగా నిలబడ్డారు. సో ముఖ్యంగా ఇటువంటి మొక్కల గురించి, ఈ ప్రకృతి వన విషయం గురించి ఎటువంటి జాగ్రత్తలు, భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ ఉంది మీకు?
అంటే నా కోరిక ఏంటంటే ఈ మొక్కల్ని విధ్వంసం చేయకూడదు. ఈ మొక్కల్ని వివిధ మోడల్స్గా మార్చుకోవచ్చు, సుందరీకరణ చేయొచ్చు, ట్రిమ్ చేయొచ్చు. ట్రిమ్ చేయటం ద్వారా ఆ బొప్పిడి బయటికి రాకుండా ఉంటుంది. తద్వారా వాళ్ళు అనుకునే, వాళ్ళు ఊహించే ఆస్మా లాంటివి, ఎలర్జీ లాంటివి వచ్చే పరిస్థితి ఉండదు. రాజస్థాన్లో ఉదయ్పూర్ అనే ఒక పట్టణంలో రైఫిల్ అనే ఒక ఇంటర్నేషనల్ 5 స్టార్ హోటల్ ఉంది. ఆ హోటల్ మొత్తం ఈ మొక్కలతో నిండుంది. ఆ హోటల్కి రూమ్ రెంట్ పర్ డే 65,000 రూపాయలు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి ఈ మొక్కలే వాడారు, ముఖద్వారానికి ఈ మొక్కలే వాడారు, ఖాళీ స్థలంలో ఈ మొక్కలే ఉంచారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే అలాంటి విశిష్టమైన ఒక 5 స్టార్ హోటల్లో ఇలాంటి మొక్కలు కొనసాగుతూ ఉంటే నిజంగా ఈ మొక్కల వల్ల నష్టం కలిగితే అక్కడున్న విజిటర్స్ ఒప్పుకోరు. అదేవిధంగా కర్ణాటకలో ఇంటర్నేషనల్ స్కూల్స్, చాలా పేరు ప్రతిష్టలున్న స్కూల్స్ ప్రాంగణాలు అన్నింటిలో ఈ మొక్కే ఉంది. అక్కడ ఒక్క మొక్క కూడా కట్ చేయలేదు. అక్కడ ప్రజలు ఊరుకోరు. తన ఇంట్లో ఉన్న మొక్క కట్ చేయాలన్నా కూడా అనుమతి తీసుకోవాలి. చుట్టుపక్కల ప్రజలు అడుగుతారు, ఎందుకు ఈ మొక్క కట్ చేస్తున్నామని, కంప్లైంట్ ఇస్తామంటారు. కంప్లైంట్ ఇస్తే యాక్షన్ ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో దురదృష్టవశాత్తు పొలాల్లో ఉన్న వేప చెట్లన్నింటినీ రైతులు కట్ చేస్తున్నారు. 10,000 15,000 వస్తాయని. కొంతమంది వాళ్ళ ఇళ్ల ముందున్న మొక్కల్ని రకరకాల అనుమానాలతో, మూఢనమ్మకాలతో ఈ మొక్క ముందు ఉండకూడదు, వెనక ఉండకూడదు, పక్కన ఉండకూడదు అని చెప్పి వాళ్ళు కట్ చేస్తున్నారు. ఈ కట్ చేసే దాంట్లో ఉండే శ్రద్ధ పెంచి పెద్ద చేయటంలో మాత్రం తగ్గిపోతా ఉంది. దీనివలన పట్టణాలు అభివృద్ధి అవుతూ పట్టణ జనాభా పెరుగుతూ ఉన్నప్పుడు ఆ పట్టణ జనాభాకు కావాల్సిన మంచి ఆక్సిజన్ని, మంచి కాలుష్యరహితమైన సమాజాన్ని పొందాలంటే మొక్కలు పెంచాలి, ఆ పెరిగేటట్టు చూడాలి. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టరు, ప్రతి అధికారి మొక్కల పెంపకంపై శ్రద్ధ చూపాలని చెప్పని భావిస్తున్నాను.
Right, thank you sir, thank you very much. Thanks.